హాయ్ అండి, నేను మీ homemaker పోలీసుని. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టుగైతే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియోస్ కానీ వ్లాగ్స్ కానీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ రోజు వీడియో ఏంటంటే bellam gavvalani అయితే మనం తయారు చేసుకుందాం. అది ఓన్లీ గోధుమ పిండి అండ్ బెల్లం ఉంటే చాలు, చాలా హెల్దీ అండ్ testy gavvalani అయితే తయారు చేసుకుందాం. చిన్నల నుంచి పెద్దల వరకు కూడా తినొచ్చండి, చాలా మంచిది, చాలా హెల్దీ కూడా. దాని ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం.
గవ్వలు తయారు చేసుకోవడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్: 2 కప్పులు గోధుమ పిండి, అలాగే పావు కప్పు ఉప్మా రవ్వ, 1 కప్పు బెల్లం, 2 టేబుల్ స్పూన్ నెయ్యి, టేస్ట్ సరిపడా సాల్ట్.
ఇప్పుడు పిండిని అయితే తయారు చేసుకుందాం. 2 కప్పుల గోధుమ పిండిని బౌల్లో వేసుకుందాం. అలాగే పావు కప్పు బొంబాయి రవ్వను కూడా వేసుకుందాం. టేస్ట్ సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ నెయ్యి. ఇప్పుడు మనం దీన్ని బాగా
కలుపుకోవాలి. ఈ సాల్ట్ ఉన్న నెయ్యి కూడా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి ఈ పిండిని నాలుగు వైపులు కూడా. అలాగే ఇందులోని కొంచెం కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి చపాతీ ముద్దలాగా.
ఈ విధంగా కలుపుకోవాలి పిండిని అయితే. చూసారు కదా, చపాతీ ముద్దలాగే కలుపుకోవాలి, మరి మెత్తగా కాదు మరి గట్టిగా కాదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుందాం.
10 నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే పిండిని చూసారు కదండి, కొంచెం బాగా మెత్తగా సాఫ్ట్గా అయింది పిండి అయితే. పిండి ఇలాగ ఉండడం వల్ల మనకు గవ్వలు బాగా వస్తాయి. ఇప్పుడు మనం ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తయారు చేసుకుందాం. షేప్ రావాలని లేదు, జస్ట్ నార్మల్ గా చిన్న చిన్న ముద్దలు చేసుకుంటే సరిపోతాయి. అన్ని కూడా బాల్స్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మీ దగ్గర గవ్వలపీట ఉంటే గవ్వలపీట మీద చేసుకోవచ్చు, లేదంటే ఇదిగోండి పకోడీ తీసుకుంటాం కదా, ఇలాగ స్ట్రైనర్ తో అయితే చేసుకోవచ్చు. నా దగ్గర గవ్వలపీట లేదు, సో నేనైతే దీంట్లోనే చేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మొత్తం అన్ని కూడా ఇలా రెడీ చేసుకున్నాను.
ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీటెక్కాక అందులోకి ఇదిగోండి మనం తయారు చేసుకున్న గవ్వలు అయితే ఇలాగా అన్ని ఒకసారి వేసుకున్నా ఓకే, ఏం కాదు అంటుకో. ఇవైతే గవ్వలన్నీ ఇలా వేసిన తర్వాత మంటను మాత్రం మీడియం ఫ్లేమ్ లోనే ఉంచుకోవాలి. అప్పుడే మనకి గవ్వలన్నీ బాగా ఉడుకుతాయి. ఈ గవ్వల్ని మీడియం ఫ్లేమ్ లోనే గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఎందుకంటే మనం తినేటప్పుడు కరకరలాడితేనే బాగుంటాయి టేస్ట్ అయితే. మొత్తం అన్ని కూడా ఇలాగే వేయించుకోవాలి. సో ఇప్పుడు దీనికైతే బెల్లం పాకాన్ని అయితే రెడీ చేద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కూడా కరిగాక మనం దీన్ని వడపోసుకోవాలి. పోసుకోవడం వల్ల బెల్లంలో ఉన్న డస్ట్ మొత్తం కూడా పోతుంది.
ఇప్పుడు ఈ బెల్లాన్ని పాకం పట్టేటట్టు చూసుకోవాలి. బెల్లం దగ్గర అయ్యే కొలది కూడా మనం చూసుకోవాలి పాకం వచ్చిందా లేదని. సో ఈ విధంగా ఈ కన్సిస్టెంట్ లో వస్తే సరిపోతుంది. మీకు చూపించాను కదండి. పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి గవ్వలను అయితే యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా నాలుగు వైపులు ఈవెన్ గా కలుపుకుందాం. ఈ గవ్వలకి బెల్లం పాకం బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. అప్పుడే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గవ్వలు గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ప్లేట్లోని ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. మా పిల్లలు అయితే అప్పుడే చక్కగా తినేస్తున్నారు వాళ్ళైతే. ఫైనల్ గా గవ్వలు కూడా చాలా బాగా వచ్చాయి. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Bye bye.